ప్రకాశం జిల్లా తర్లుపాడు గ్రామంలో గ్రామ దేవత శ్రీ అంకాలమ్మ తల్లికి స్థానిక ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. సందర్భంగా గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి తమ మొక్కులు చెల్లించారు. పల్లె పల్లెను ఉత్సవ శోభతో అలరించిన ఈ బోనాల పండుగలో కుంకుమ బండ్లు కట్టి ప్రతి మహిళ సాంప్రదాయ వేషధారణలో బోనాలు ఎత్తుకొని వీధి వీధిలో తిరిగి హిందూ సాంప్రదాయాల ప్రకారం భక్తులు ఘనంగా అలంకరించిన బండిపై అమ్మవారిని ఊరేగిస్తూ డప్పులు, తాళాలు, కీర్తనలతో గ్రామమంతా మారుమ్రోగించారు. సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, హారతులు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం భక్తజన సందోహంతో కిక్కిరిసిపోయింది. ఎరుపు కుంకుమతో ముస్తాబైన అమ్మవారి విగ్రహం భక్తులను కట్టిపడేసింది. సందర్భంగా పురోహితుడు శ్రీ రామశర్మ మాట్లాడుతూ బోనాలు మన ఆచార విశ్వాసాల ప్రతీక. ప్రతి ఇంటిలో శాంతి సౌభాగ్యం నెలకొనేందుకు అమ్మవారిని ఆరాధించడం మన పాత సాంప్రదాయం. ఇలాంటి ఉత్సవాల గ్రామ ఏకతకు చిహ్నమని తెలిపారు. అనంతరం స్థానిక ముదిరాజ్ సమాజ పెద్దలు మాట్లాడుతూ ప్రతి ఏడాది సాంప్రదాయంగా బోనాలు నిర్వహించడం ద్వారా గ్రామంలో ఐకమత్యం, శాంతి, అభివృద్ధి పెరుగుతోందని తెలిపారు. ఈ వేడుకలో గ్రామ పెద్దలు, యువత, మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తమ కోరికలు నెరవేర్చాలని మొక్కుకున్నారు.
సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే గ్రామశక్త్యై చ ధీమహే తన్నో అంకాలమ్మ తల్లి ప్రచోదయాత్. భక్త మహాశైలారా, ఈ రోజున అత్యంత వైభవోపేతంగా మన యొక్క తర్లుబాడు గ్రామములో ఉండేటువంటి ముదిరాజ్ కాలనీలో ముదిరాజు యూత్ అందరూ కూడా ఎంతో వైభవంగా, అలాగే ఈ ముదిరాజ్ కాలనీ పెద్దలు, యూత్, మహిళా మతులు అందరూ కూడా దసరా నవరాత్రులు పూర్తయిన తర్వాత వచ్చినటువంటి ఆదివారం సందర్భంగా మన యొక్క గ్రామానికి రక్ష అయినటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి, తల్లి అనగా మన అందరినీ కూడా చల్లగా చూసేటువంటి అమ్మ కాబట్టి, మన యొక్క తర్లుబాడు గ్రామ దేవత కాబట్టి ఆ అమ్మవారికి అత్యంత వైభవోపేతంగా ఈ రోజున మన ముదిరాజు కాలనీలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ముదిరాజు యూత్ కానీ పెద్దలు, పిల్లలు, మహిళా మిత్రులందరూ కూడా శిరస్సు మీద పొంగళ్ళు పెట్టుకొని ఆ అమ్మవారికి నైవేద్యముగా ఆదివారం రోజున బయలుదేరడం జరుగుతూ ఉంది. తద్వారా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండి మన యొక్క తర్లుబాడు గ్రామము, ముదిరాజ్ కాలనీ, అందులో ఉండేటువంటి భక్తజనులు సర్వజీవులందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అంకాలమ్మ తల్లికే శుభం భూయాత్.